నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Machilipatnam జిల్లాకు వంగవీటి మోహన్ రంగా పేరు పెట్టాలని ఆంధ్ర తెలంగాణ రాధారంగా మిత్ర మండలి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడు కాలపాలెం బుజ్జి డిమాండ్ చేశారు. జిల్లా పేరు విషయంలో సీఎం, డిప్యూటీ సీఎం, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులను కోరటం జరిగిందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రంగా పేరు పెట్టాలని ఆయన రాజమండ్రిలో డిమాండ్ చేశారు.
లో తెలిసిన పేరు. నేను వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నాను. అలాగే మేము గత కొన్ని సంవత్సరాల నుంచి రంగా గారి రంగా గారి జిల్లా పెడతాకి మేము మా బీజేపీ పార్టీ తరఫున సపోర్ట్ చేస్తామని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. మాధవన్ గారు కూడా ఒకటి చెప్పదలుచుకున్నా, బీజేపీ గవర్నమెంట్ అప్పుడు ఉన్నప్పుడే మన జీవీఎల్ నరసింహరావు గారికి రంగా గారి పేరు పెట్టాలని, కాబట్టి ఆ రెండు మన రాజ్యసభ సభ్యులే చెప్పారు కాబట్టి మీరు కూడా ఈ పేరు పెట్టే విధానంలో మీరు కూడా పాలు పంచుకుని పాలు పంచుకుంటారని కోరుకుంటున్నా.
వచ్చి ప- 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 పదిహేను పదిహేను నెలలు గడుస్తుంది. అంటే ఇప్పుడు వరకు తీసుకెళ్లారా? ఎన్నిసార్లు తీసుకెళ్ళారు ఈ అంశాన్ని?
ఇప్పుడు ఒకటేనండి, నేను చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ రాగానే అన్నీ చేయడం అనేది కుదరదు. మేము ఇప్పుడే ఇది పెట్టడానికి గల కారణం ఏంటంటే మీ అందరికీ తెలుసు, గత నాలుగు రోజులు జరిగింది మినిస్టర్ల దృష్టికి. ఆ మినిస్టర్ల దృష్టికి మనం తీసుకెళ్లాలంటే ఇలా మీడియా సమావేశాలు పెట్టాలి, మీడియా సమావేశాలు పెట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి.
కమిటీ ఎవరు వేశారు సార్? కమిటీ కమిటీ ఎవరు వేశారు?
కమిటీ గవర్నమెంట్ వేసింది. కొత్త జిల్లాల్లో ఆ జిల్లాల్లో ఉన్న ఇబ్బందులు, అలాగే కొన్ని కొన్ని అంటే కొన్ని నియోజకవర్గాలు, ఇవాళ ఏలూరు జిల్లా ఉంది, ఏలూరు జిల్లాలో నూజివీడు, ఆ రెండింటిని తీసుకొచ్చి ఏలూరులో కలిపారు. ఆ ప్రజలందరూ మాకు మచిలీపట్నం జిల్లా కావాలని కోరుకుంటున్నారు. అదే కృష్ణా ఇంత మీడియా లేదు, ఇంత మనకి ఇది లేదు కాబట్టి ఆ రోజున రంగా గారికి చాలా అన్యాయం జరిగింది. ఈ రోజు వరకు మీరందరూ చూడండి, రాష్ట్రంలో ఇప్పటి వరకు అంబేద్కర్ గారి విగ్రహాల తర్వాత రంగా గారి విగ్రహాలు ఎక్కువ ఉన్నాయి మన రాష్ట్రంలో. మీరు ఎక్కడైనా విగ్రహావిష్కరణ జరిగేది ఆంధ్ర రాష్ట్రంలో ఏకైక ప్రజానాయకుడు, కులానికి సంబంధం లేని వ్యక్తి, వదిలేస్తే కుదరదు కదా. కాబట్టి మీ అందరి సమక్షంలో నేను చెప్పేది ఏంటంటే ఉమ్మడి ప్రభుత్వం అతి త్వరగా, కానీ మరి విగ్రహాలు ఎందుకు ఆపుతున్నారు ఏంటనే విషయాన్ని అతి త్వరలో ఒక అరవై రోజుల్లో మనందరం కూర్చుని మాట్లాడుకోవాల్సిన అవసరం వస్తే మాట్లాడదాం. థర్టీ థౌజండ్ అవుతుంది ట్రాన్స్పోర్ట్ కాకుండా.
చెప్పాను, కొన్ని మీడియాలో కూడా చెప్పడం జరిగింది. ఆ నియోజకవర్గాల ఏంటనేది త్వరలో మీ అందరి ముందుకు తీసుకొస్తాను. ఎందుకంటే ఆ నియోజకవర్గాలలో కొంచెం మార్పు అనేది వచ్చి వాళ్ళే వచ్చి మేము విగ్రహాలు పెడతామని వాళ్ళంతా వాళ్ళే మీడియాల ముందుకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎవరిని విమర్శించి ఆ రోజున నేనైతే ఒక నియోజకవర్గం అన్నాను కానీ ఏ ఎమ్మెల్యే గారిని కానీ ఏ పార్టీని కానీ నేను విమర్శించలేను. ఎందుకంటే కొంతమంది ఇలా చేస్తున్నారు, ఇది తప్పుడు ప్రవర్తన, ఈ ప్రవర్తన మార్చుకోవాలన్నాను. దా కాబట్టి వెంటనే మార్చుకున్నారు కాబట్టి మేము పొద్దున్న మాట్లాడాం, తర్వాత సాయంత్రం జరిగింది, అందరూ చూశారు కాబట్టి మీడియా అంతా మాకు ఎవరి మీద కక్ష లేదు, మేము కక్ష సాధించం. కానీ మా మీద కక్ష పెట్టి రంగా గారి విగ్రహాలు, నేను చెప్పిన విగ్రహాలు ఒక నెల రెండు నెలలు వెయిట్ చేస్తా, ఆ నాలుగు విగ్రహాలు ఐదు విగ్రహాలు ఆ నెల రెండు నెలలు ఓపెన్ అవ్వకపోతే మళ్ళీ ఇదే రాజమండ్రి ఇదే ప్రెస్ క్లబ్లోకి వచ్చి ఆయన పేరు ఆయన భాగవతం అంతా మీ అందరి ముందు సమక్షంలో నేను చెప్తాను. ఏ నియోజకవర్గం అనేది నేను అదే కదండి చెప్పేది, అది అలా చెప్పలేను. ఎందుకంటే ఆ
అంటే విగ్రహ అంటే రంగా విగ్రహాలు పెట్టే దగ్గర అడ్డుకుంటున్నారా, లేదా పర్మిషన్ ఇవ్వట్లేదా, అది ఏం జరుగుతుంది?
రంగా గారి విగ్రహాలు ఆల్రెడీ పెట్టామండి. పెట్టిన వాటిని ఆవిష్కరణ నోచుకోకుండా చేస్తున్నారు. వాటిని ఆవిష్కరించడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. అక్కడ అందరూ వచ్చి నా దగ్గర చెప్పడం జరిగింది. దాని మీద అతనితో కూడా నేను మాట్లాడటం జరిగింది. కొంచెం రిలీజ్ అయ్యి నేనేం పెడతానని మాట చెప్పడం వలన మేమందరం ఓపిక పడుతున్నాం. అలాంటిది ఏదైనా జరిగినప్పుడు మీ అందరి సమక్షంలో మీ అందరి సమక్షంలో నేను అతని పేరు కూడా చెప్పడానికి నాకు ఇబ్బందికరమైన ఏం లేదు. ఎందుకంటే నేను ఓట్ల కోసం లేకపోతే నా రాజకీయ భవిష్యత్తు కోసం నేను ఈ కార్యక్రమాలు చేయట్లేదు. రంగా గారి ఆశయ సాధన కోసం, అలాగే ఎక్కువ సామాజిక వర్గం ఉన్న కొన్ని కమ్యూనిటీలను కలిపే ఉద్దేశంతో, అంటే ఇప్పుడు అంబేద్కర్ గారి విగ్రహాలు ఇవ్వటం కానీ, బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహాలు ఇవ్వటం, ఇలా రంగా గారి విగ్రహాలు ఇవ్వటం, ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అంటే అందరూ కలిసి ఉండాలి అనే ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం.
అంటే ఒక్క నియోజకవర్గంలో ఒక నేత ఆపేస్తే విగ్రహాలు ఆగిపోతాయంటారా? ఎందుకంటే రంగా మిత్ర మండలికి సంబంధించి చాలా మంది నియోజకవర్గాల్లో ఉన్నారు, రంగా ఫ్యాన్స్ ఉన్నారు. అంటే వాళ్ళు తలుచుకుంటే విగ్రహాలు పెట్టలేరంటారా?
అసలు నేను ఒకటే చెప్తున్నానండి, ఇప్పుడు మనకే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ ఒక్క నియోజకవర్గంలోనే విగ్రహాలు ఆగినాయి, ఇంకా కనా నియోజకవర్గాల్లో విగ్రహాలు ఆగలేదు. కొంచెం టైం అనేది ఇవ్వాలి కదా నాకు కూడా. ఎందుకంటే నాకు చెప్పి ఒక వన్ మంత్ అయింది వాళ్ళు. ఈ వన్ మంత్లో నేను అతను క్వశ్చన్ చేయడం జరిగింది. ఆల్రెడీ కొంచెం రిలీజ్ అయినట్టు నాకు తెలిసింది. ఆల్రెడీ ఆయనే విగ్రహాలు పెడతానని ఎదరికి రావడం జరిగింది. కాబట్టి నేను ఆయనకి కొంచెం టైం ఇస్తున్నాను, ఒక టూ మంత్స్ వరకు ఇస్తున్నాను. ఆ టూ మంత్స్లో ఏ జిల్లా చెప్పగలనండి, నియోజకవర్గం అయితే చెప్పలేను. జిల్లా ఈ జిల్లానే, ఇది తూర్పుగోదావరి జిల్లా.
అంటే అండి, నేను అనేది ఏంటంటే, కావాలని చేస్తే ఏదైనా ఒక విగ్రహానికి ఆ ఊర్లో ఏదైనా ఇబ్బంది అయితే ఆ విగ్రహాన్ని వరకు కావాల చేయలేదు, ఏదో అనివార్య కారణాల వల్ల ఆ విగ్రహం ఆగటం జరిగిందని చెప్పొచ్చు. ఒక నాలుగు విగ్రహాలని ఆపి విగ్రహాల కమిటీ వాళ్ళు వెళ్ళినప్పుడు దుర్భాషలు ఆడటం, నీకు ఆ పర్మిషన్ ఉందా ఈ పర్మిషన్ ఉందని అడగటం. ఎందుకనంటే రాష్ట్రంలో మన అందరికీ తెలుసండి, చాలామంది విగ్రహాలు, చాలామంది నాయకుల విగ్రహాలు ఉన్నాయి. అందులో ఫైవ్ పర్సెంట్ కూడా పర్మిషన్ లేవు. మనందరికీ తెలుసా తెలీదా? ఇదంతా పర్మిషన్లు పెట్టి పెడుతున్నా ఏదైనా బాగా జిల్లా హెడ్ క్వార్టర్స్ అయితే అలాంటి వాటిలో ఒకటి రెండిట్లో పెట్టడం జరుగుతుంది. అంతేగాని అంతకన్నా ఎక్కువ పర్మిషన్ తీసుకుని పెట్టడం లేదు. అదండి. కాబట్టి ఏంటి, టూ మంత్స్ అండి, అరవై రోజులు ఇస్తున్నా. ఈ రోజు నుంచి అరవై రోజులు ఇస్తున్నా. ఆ ఐదు నాలుగు విగ్రహాల్లో ఒక్క విగ్రహం అన్న ఆవిష్కరణ అయినా మేము ఓకే అగ్రీడ్. కానీ ఇలాగే కొనసాగితే ఆయన పందా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తే రండి అన్నయ్య, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తే మేమైతే డైరెక్ట్ ఫైట్ చేయడానికైనా మాకు ఏ రకమైన ఇబ్బంది ఏం లేదండి.
ఆయన మీద జనసేన అధినేతకి ఏమన్నా, పవన్ కళ్యాణ్కి ఏమన్నా ఫిర్యాదు చేస్తారు?
పవన్ కళ్యాణ్ గారికి ఫిర్యాదు చేయండి, ఇది అంతే చేస్తే మొత్తం అందరికీ చేస్తాం. కానీ పవన్ కళ్యాణ్ గారి దృష్టిలోకి వెళ్ళింది అనేది నాకు తెలుసు.
ఏ పార్టీ సార్ ఆయన? ఏ పార్టీ అండి?
పార్టీ ఉమ్మడి కూటమి అండి, ఉమ్మడి కూటమి, ఉమ్మడి కూటమి అభ్యర్థి. రండి అన్నయ్య రండి. అలాగే బాబు జగజ్జీవన్ రావు గారి, అబ్దుల్ కలాం గారి, ఇలాగా మదర్ తెరీసా గారి విగ్రహాలు ఇవన్నీ ఫ్రీగా డొనేట్ చేయడం జరుగుతుంది. మేము వేరే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కలెక్షన్ చేసి ఈ విగ్రహాల దాతగా మేము ఉంటల్లా, మా సొంత డబ్బులతోనే మేము ఈ కార్యక్రమం చేస్తాం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ రోజున ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మేము ఎలక్షన్ ముందు అంటే గత ప్రభుత్వాన్ని కూడా మేము ఎలక్షన్లో గత ప్రభుత్వంలో మేము డిమాండ్ చేయడం జరిగింది, రంగా గారికి జిల్లా ఒక జిల్లాకి రంగా గారి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలని. కానీ గత ప్రభుత్వం పట్టించుకోకపోవటం వలన మేము ఉమ్మడి కూటమిలో ఉన్న నాయకులందరినీ అలాగే ఇప్పుడున్న సీఎం చంద్రబాబు నాయుడు గారిని కూడా కలవటం జరిగింది. మనకి హామీ ఇవ్వడం జరిగింది, రంగా గారి పేరుని తప్పకుండా ఒక జిల్లాకు పెడతానని. అంటే ఇప్పుడు ఒక వన్ వీక్ బ్యాక్ జిల్లాల పునర్విభజన కమిటీ అని ఒక ఆరుగురు మినిస్టర్లను కలిపి కమిటీ కూడా వేయడం జరిగింది. కాబట్టి ఆ కమిటీ దృష్టికి మీ మీడియా ద్వారా మీడియా ద్వారా మేము ఆ కమిటీ దృష్టికి కానీ అలాగే ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనూ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా మా డిమాండ్స్ ఏంటంటే, మేము ఫస్ట్ నుంచి చెప్తున్నాం, ఒక జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలి. అలాగే దళిత ముద్దుబిడ్డ దామోదర సంజీవయ్య గారు గతంలో ఆయన ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఆయన పేరు కూడా మేము ఫస్ట్ నుంచి కర్నూలు జిల్లాకు పెట్టాలని కోరటం జరిగింది. ఆయన పేరు కూడా కర్నూలు జిల్లాకి పెట్టాలి. అలాగే రంగా గారి పేరున మాకు అమరావతిలో మాకు గవర్నమెంటు విగ్రహాలు కట్టించక్కర్లేదు, మాకేం చేయక్కర్లేదు, రెండు ఎకరాల సైటు గవర్నమెంట్ అమరావతిలో ఇస్తే రంగా గారి పేరు మీద మ్యూజియం లాగా కట్టాలనే ఉద్దేశంతో మా రాధారంగ మిత్రమండలి చారిటబుల్ ట్రస్ట్ కానీ రంగా గారి అభిమానులు కానీ అందరూ వేచి చూస్తున్నాం. కాబట్టి మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారికి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే కొత్తగా ఎన్నికైన బీజేపీ అధ్యక్షులు మాధవ్ గారికి, అలాగే ఈ జిల్లాల పునర్విభజన కమిటీ ఏదైతే ఉందో మినిస్టర్లందరికీ మేము విన్నవించుకునే విన్నపం ఇది. ఎందుకనంటే గతంలో చాలా చూసాం, డిమాండ్లు అంటే ధర్నాలు చేయడం, నిరాహారదీక్షలు చేయడం అది. కానీ మేము సానుకూలంగా ఉండి రంగా గారు ఎంత మంచి వ్యక్తిగా ఎంత మంచి పేరు తెచ్చుకున్నారో ఆయన అడుగుజాడల్లో మేము కులాలకు సంబంధం లేకుండా ఇవాళ రంగా గారి అభిమానులందరూ నడవడం జరుగుతుంది. కాబట్టి మాకు ఈ మీడియా ద్వారా మేము అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇవాళ నుంచి ప్రెస్ మీట్లు పెట్టి మేము గవర్నమెంట్ దృష్టికి అలాగే జిల్లాల కమిటీ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. దీని పరిణామాలకి మేము ఎందుకనంటే మాకు ఎట్టి పరిస్థితుల్లో జిల్లాకి పేరు పెట్టాలి అనే నినాదంతో మేము ఎదురుకెళ్తున్నాం. ఈ కార్యక్రమాన్ని కృష్ణా కదండి, నేను ఒకటే చెప్పానండి. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే మనం ఏదన్నా వివాద రహితంగా ఉండాలి, వివాదాలకు మేము సాగు చేసుకోము. ఎందుకనంటే కృష్ణా జిల్లాకు ఆల్రెడీ ఎన్టీఆర్ గారు పేరు పెట్టారు కాబట్టి మచిలీపట్నం జిల్లా ఉంది ఖాళీగా. మచిలీపట్నం జిల్లాలో కాటూరు అనే గ్రామంలో రంగా గారు జన్మించడం జరిగింది. ఆ మచిలీపట్నం జిల్లాకైనా సరే వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలని మా ఆశయం, ఆకాంక్ష, అభిలాష. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మాధవ్ గారు మీరు ఈ దృష్టిలో పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో రంగా గారి పేరు పెట్టాలని కోరుతున్నాం. అలాగే బీజేపీలో, ఎందుకంటే గతంలో బీజేపీలో రాజ్యసభ సభ్యులుగా ఉన్న జీవీఎల్ నరసింహరావు గారు నన్ను పిలవడం జరిగింది. పిలిచి నేను రాజ్యసభలో మాట్లాడాను అని చెప్పి అలాగే మేము వంద విగ్రహాలు అప్పటికి ఇవ్వటం జరిగింది.